Praise the Lord. Good morning అండి. చాలా సంతోషం, మీరందరూ కూడా ప్రతిదిన వాగ్దానం వీక్షిస్తున్నారండి. అలాగనే ప్రతిదినము విన్న తర్వాత మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. అప్పుడే దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషపడతారు. నలుగురికి దేవుని మాటలు, రేపు మంది కాదు, రేపు ఏం జరుగుతుందో మనకి తెలియదు. ఈరోజే మనం ప్రభు కొరకు జీవించాలి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. లూకా సువార్త 18వ అధ్యాయము 7వ వచనము. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రము తన గురించి మొరపెట్టుకుని వారికి న్యాయం తీర్చుడా. ప్రియులారా, దివారాత్రములు ఎవరైతే దేవునికి మొరపెడతారో వారికి తప్పకుండా న్యాయం చేస్తాడు. ఇదిగో నీ జీవితంలో అనేక సందర్భాల్లో నీకు ఆస్తిపరంగా నీకు అన్యాయం జరిగింది. మీ యొక్క రక్త సంబంధులే నీకు రావాల్సిన ఆస్తిని వేరే వాళ్ళు అన్యాయంగా తీసుకున్నారు. అయితే నీవు దాని నిమిత్తమై మొరపెడుతున్నావు, రాత్రి పగలు మొరపెడుతున్నావు. ప్రియుల దేవుని బిడ్డలారా, గమనించండి, నీకు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు, న్యాయం చేస్తాడు. అదిగో నీ మీద డొమ్మిగా కోర్టులో కేసు వేశారు, ఇదిగో దాని నిమిత్తమై కృంగిపోయి ఉన్నావు సహోదరుడా. ఇదిగో నీ యొక్క రక్త సంబంధులే నీ కోర్టులో కేసు వేసినందువల్ల కుమిలి కుమిలి బాధపడుతున్నావు. తప్పకుండా దేవుడు నీకు న్యాయం చేస్తాడు. అయితే నువ్వేం చేయాలి? రాత్రి పగల్లో దేవునికి మొరపెట్టు, న్యాయం చేయగల దేవునికి అప్పగించు. అలాగనే ప్రియ దేవుని బిడలారా వినండి, కొంతమంది డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చి మోసపోయారు. ఇప్పుడు వారు అడిగితే ఏమంటున్నారంటే, మీరు ఎప్పుడు ఇచ్చారు, మేము ఇవ్వలేము, ఎప్పుడు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోబో, ఎలాగా నిన్ను బెదిరిస్తున్నారు. అయితే దేవుడు చూస్తున్నాడు, నీకు న్యాయం చేస్తాడు. కనుక దేవునికి మొరపెట్టు. చాలామంది ఇల్లుని పోగొట్టుకుని ఉన్నారు, వారి యొక్క గృహాన్ని, సొంత గృహాన్ని అన్యాయంగా వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. కనుక ఈ విషయంలో కూడా నీకు న్యాయం చేస్తాడు. అలాగనే ప్రియులరా, మీ యొక్క బిడ్డల విషయంలో దేవుడు న్యాయం చేస్తాడు, వారికి మంచి భవిష్యత్తుని ఇస్తారు. కనుక దేవునికి నువ్వు మొరపెడితే నువ్వు ఏ విషయంలో మోసపోయావో, ఏ విషయంలో అన్యాయానికి గురయ్యావో, ఏ విషయంలో నువ్వు బాధకు గురైనావో ఆ విషయంలో నా దేవుడు చొరవ తీసుకుంటాడు, నా దేవుడు సహాయం చేస్తాడు. నీ పని రాత్రిలో ప్రార్థించి, పగుల్లో ప్రార్థించి, ఎడతెగక ప్రార్థించి సహాయం చేస్తాడు. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద అయా కృప దయచండి. నెమ్మది సమాధానం లేకుండా ఈ సమయంలో ఉన్న వారికి ఇప్పుడే నెమ్మదిని దయచేయని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నా ప్రభా ఈ ఉదయకాలన ప్రభ స్కూల్కినైనా కాలేజీకినైనా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరునైనా ప్రయాణంలో క్షేమం దయచేయండి అయ్యా. చిన్న చిన్న వ్యాపారస్తులు మీరు ఆశీర్వదించండి తండ్రి. ఇదిగోనైనా హాస్పిటల్ ప్రతి రోగిని ముట్టి బాగుచ్చండి. నాయా రక్షణ లేని వారికి నైనా రక్షణ దయచేయండి. మానసిక స్థితిలో ఉన్న వారికి మానసిక ధైర్యాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.